కూర్చోండి. శాస్త్రి గారు, మన సాంప్రదాయం ప్రకారం పిల్లవాడికి ఇరవై ఐదేళ్లు నిండిన తర్వాత ధర్మాధికారిగా పట్టం కట్టడం ఆనవాయితీ. ఇప్పుడు మా అబ్బాయి శివశంకర్కి ఈ శ్రావణానికి ఇరవై ఐదేళ్లు నిండినాయి. అందువల్ల వాడికి ధర్మాధికారిగా పట్టం కట్టాలని నిర్ణయించుకున్నాను.
నాన్న లేరు కదా, తెడ్డెవరేస్తారు?
ఏ అక్క నేనుండగా నాన్న దేనికే? రా, నేనే తెడ్డు వేస్తూ ఒడ్డుకు చేరుస్తాను.
ఇదెప్పుడు నేర్చుకున్నావమ్మా? పొరపాటున వాగులో పడితే ఈత కూడా రాదు. నిన్ను నువ్వే కాపాడుకోలేవు, ఇక నన్నే కాపాడుతావు?
అలాగా, చూస్తుండు నేనెలా ఒడ్డుకు చేరుస్తాను.
నీటి వరవడి ఎక్కువగా ఉంది, జాగ్రత్త కావు.
ఇదేమిటి? నా చేపట్టుకు లాగుతావేంటి? నేను నీ వదిన్ని, నీ పెళ్ళం అక్కడుంది.
ఏమండి, ఓసారి ఇలా రండి.
ఏమిటే
చూడండి, నోరున్న మాట్లాడడానికి ఏమాయరోగం?
లక్ష్మి, మహాభారతంలో ధృతరాష్ట్రుడు గుడ్డివాడని ఆయన భార్య గాంధారి కళ్ళ గంతలు కట్టుకుని మహాపతివ్రత అయింది. పెళ్ళాం మోగదని వీడు మాట్లాడడం మానేసి సతివ్రతుడయ్యాడు.
వేళ పనా? రండి. అయ్యో, ఏమిటో నువ్వు నీ పూజలును? మేమంతా కొంపకెక్కడ నిప్పంటుకుందో అని కంగారు పడి చస్తున్నావు.
చూడక నేనే పని చేసినా శ్రద్ధతో భక్తితో శాస్త్రోక్తంగా చేస్తాను. <laughs> ఇవాళ శ్రీరామనవమి కదా, అందుకే మా వారికి శ్రీరాముడు వేషం వేసి పూజ చేస్తున్నాను.
కళ్ళు మేలుపోతాయి.
నేను ఏ దేవుణ్ణి చూడలేదు కదా, అందుకని అందరి దేవుణ్ణి మీలోనే చూసుకోవాలని ఆశ.
వచ్చే శుక్రవారమే లగ్నం బహుదివ్యంగా ఉందండి.
చాలా సంతోషం. అన్నపూర్ణ.
దీర్ఘ సుమంగళీ భవ.
నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
నాన్నగారు.
అన్నయ్యకి అన్నయ్యకి అన్నయ్యకి.
జై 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 బావకి బావకి
ధర్మాధికారి వర్ధిల్లాలి అనండయ్యా.
ధర్మాధికారి ధర్మాధికారి.
నాన్నగారు.
అవునయ్యా. చూడు నాయనా, ఇంతవరకు మన గ్రామానికి పోలీసు వాళ్ళు రాలేదు, మన వాళ్ళెవరూ కోర్టుకు వెళ్ళలేదు. శివశంకరం తాతగారి నుంచి మన కుటుంబంలోని వాళ్లే ధర్మాధికారి స్థానంలో కూర్చొని అందరికీ న్యాయం చేస్తూ వచ్చారు. ధర్మాధికారి పదవనేది కత్తి మీద సాము లాంటిది. తెలిసో తెలియకో ఒక అపరాధి శిక్ష నుంచి తప్పించుకున్న ఒక నిరపరాధి మాత్రం శిక్షని అనుభవించకూడదు. ఈ ధర్మాధికారి స్థానంలో కూర్చోవాలంటే మనస వాచ కర్మణ నిస్వార్థుడవై ఉండాలి.
నాన్నగారు, నా ఊపిరినంత వరకు న్యాయాన్ని ధర్మాన్ని కాపాడతాను.
బాబుగారు, నాకు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకుని ఇంకో దానితో ఇప్పుడు సంసారం వెలగబెడుతున్నాడు. నేను ఆడదాన్ని కాదా? అయినా నాకేం తక్కువని? నా దగ్గర లేంది దాని దగ్గర ఏముందని?
అంటే నీకు తాళి కట్టి నిన్నొదిలిపెట్టి ఇంకో ఆవిడతో సంసారం చేస్తున్నాడంటున్నావా?
అవును బాబుగారు, నన్ను మోసం చేశాడు, నాకు అన్యాయం చేశాడు. నాకు తాళి కట్టి ఎవరితో బజార్న బతికి ఆడదాన్ని తెచ్చుకుని సంసారం చేస్తున్నాడు.
మల్లన్నా, వీరమ్మకు తాళి కట్టి పెళ్లి చేసుకుంది నిజమేనా?
నిజం బాబు గారు.
వీరమ్మను వదిలి గంగమ్మతో సంసారం చేస్తున్నావా?
బాబు గారు, ఏ రామకి నేనేం అన్యాయం చేయలేదండి. దేవుడి గుళ్ళో తాళి కట్టి గంగమ్మని పెళ్లి చేసుకున్నానండి. దేవుడి సాక్షిగా ఏలుకుంటున్నానండి.
అంటే నువ్వు వీరమ్మకి తాళి కట్టానంటావు, గంగమ్మకి తాళి కట్టానంటావు.
అవును బాబు గారు.
అది తప్పు కాదా?
నాకు తెలియదు బాబు గారు.
ఆహా, ఒకరికి తాళి కట్టి ఆమెను వదిలిపెట్టి ఇంకొకరికి తాళి కట్టి ఇప్పుడు ఏమీ తెలియదని మాట్లాడుతున్నావా? భార్య బతికుండగా ఇంకొకరికి తాళి కట్టి పెళ్లి చేసుకోవడం హిందూ శాస్త్ర ప్రకారం తప్పు. నువ్వు తప్పు చేశావు కనుక ఏ చేతులతో గంగమ్మ మెళ్ళో తాళి కట్టావో ఆ రెండు చేతులను నరికి పారేయమని నేను ఈ ధర్మపీఠం మీద కూర్చుని తీర్పిస్తున్నా.
బాబుగారు, బాబుగారు, ఆయన తప్పు చేశాడని తమరు అంటున్నారు, కానీ ఆయన కోసం తప్పు చేయలేదు, నా కోసం తప్పు చేశారు. ఎవడన్నా రాయి ఇసిరితే రాయికి శిచ్చేస్తారో ఇసిరినోడికి శిచ్చేస్తారో తమరే ఆలోచించండి బాబు. తమరికి దండం పెట్టుకుంటాను. ఆయన తప్పు చేసింది నా కోసం, అందుకని ఆయన చేతులు నరికే బదులు నా తల నరికేయండి బాబు, నా తల నరికేయండి. వాళ్ళను సుఖంగా ఉండనేయండి. ఆస్తంతా తన్నే తీసుకోమనండి. నాకొద్దు బాబు గారు, నన్ను చంపేయండి.
ఏమమ్మా, నువ్వేమంటావు?
అదేమైతే నాకేంటి, ఆయన చేతులు నరికితే నాకేంటి? నాకు కావాల్సింది ఆయనకున్న ఆస్తి.
చూడమ్మా, నువ్వు మల్లన్నతో తాళి కట్టించుకున్నావు. నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడు అతనికి ఆస్తుంది, అంతస్తు ఉంది. దురదృష్టవశాత్తు అంతా పోయింది. ఎప్పుడైతే అతను పేదవాడయ్యాడో అతనికి సహకరించాల్సింది పోయి అతని భార్యవని మరచి నీతో పాటు నీ ఇంట్లో వాళ్ళు కూడా కలిసి అతన్ని కొట్టి తిట్టి ఇంట్లోంచి తరిమేశారు.
అప్పుడితను గత్యంతరం లేక చావుకు సిద్ధపడ్డ సమయంలో గంగమ్మ కాపాడి చేదోడుగా ఉంది. బతుకు మీదో కొత్త ఆశ కలిగించింది. ఆ విశ్వాసంతో ఆవిడ రుణం తీర్చుకోవడానికి మల్లన్న గంగమ్మ దగ్గరే ఉండిపోయాడు. అయితే ఈ సమాజం ఆ బంధాన్ని ఒప్పుకోదు. ఈ ఊళ్ళో అందరి ముందు తలెత్తుకుని బతకాలన్న ఉద్దేశంతో మల్లన్న గంగమ్మ మెళ్ళో తాళి కట్టాడే తప్ప మరి ఏ స్వార్థంతోనూ కాదు. చేతులు నరకాలని నేను తీర్పిచ్చాక ఆవిడెంతో విలవిల్లాడి, ఈ తప్పు నాది, నా తల నరకండి, ఆయన్ని బతికించండి అని వేడుకుంటే, నువ్వు ఆయన తల నరికితే నాకే, ఆవిడ చేతులు నరికితే నాకే, నాకు కావలసిందల్లా ఆస్తి ఒక్కటేనంటున్నావు. ఈ హైందవ దేశంలో ఆడదానికో పవిత్రమైన స్థానం ఉంది. మన తల్లి ఆడది, చెల్లి ఆడది, అక్క ఆడది, మనం పూజించే ఆ నాగదేవత ఆడది. అంత పవిత్రమైన ఆడజాతిలో పుట్టి ఆ ఆడజాతికి తలవంపులు తెచ్చావు. ఈ సమస్యకి చట్ట ప్రకారం తీర్పివ్వకూడదు. ఆలు మగల సమస్య మనస్సుకి సంబంధించింది. మానవతా దృష్టితోనే తీర్పివ్వాలి. అందువల్ల గంగమ్మే మల్లన్నకు నిజమైన భార్యని తీర్పిస్తున్నాను.